నమస్కారం, N3 news కి స్వాగతం. నా పేరు సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు.
ఉగ్రవాదుల దాడిలో మరణించిన మధుసూదన్ రావు కుటుంబ సభ్యుల్ని పరామర్శించిన MP Vemireddy, MLC Beeda, MLA Kavya, NUDA chairman Srinivasulu Reddy. కుటుంబ సభ్యులకి ప్రభుత్వం తరపున 10 లక్షల చెక్కును అందజేసి అన్ని విధాలా అండగా ఉంటామని భరోసా ఇచ్చిన నేతలు. ఊటుకూరు పెద్దపాలెం పంచాయతీలో మత్స్యకారుల సేవలో వేట నిషేధకాల భృతి చెక్కుని మత్స్యకారులకు అందజేసిన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. మత్స్యకారుల ఉన్నతికి పాటుపడే గొప్ప నాయకుడు సీఎం చంద్రబాబు నాయుడు అని ప్రశాంత్ రెడ్డి ప్రశంస. బుచ్చిరెడ్డిపాలెంలో జరిగిన 2K healthy రన్లో పాల్గొన్న కమిషనర్, తహసీల్దార్, ఎంపీడీఓ, సిఐఎస్ఐ యువతతో పోటాపోటీగా రన్నింగ్ చేసిన అధికారులు. కావలిలో విపిఆర్ ఫౌండేషన్ సౌజన్యంతో 155 మంది దివ్యాంగులకి ట్రై సైకిల్ పంపిణీ చేసిన MP Vemireddy, MLC Beeda, MLA Kavya. ట్రైసైకిళ్లకు ఏ సమస్య వచ్చినా వాటి మరమ్మతులు చేసే బాధ్యత విపిఆర్ ఫౌండేషన్ తీసుకుంటుందని హామీ ఇచ్చిన వేమిరెడ్డి. ఇందుకూరుపేటలో జరిగిన జిల్లా విద్యా వైజ్ఞానిక శిక్షణా తరగతులు. విద్యార్థుల సమస్యలపై నిరంతరం పోరాడతామన్న ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షులు నవీన్ కుమార్.
ఉగ్రవాది దాడిలో మరణించిన మధుసూదన్ రావు కుటుంబ సభ్యుల్ని MP Vemireddy Prabhakar Reddy, MLC Beeda Ravichandra, MLA Kavya కృష్ణారెడ్డిలు పరామర్శించారు. మధుసూదన్ రావు కుటుంబ సభ్యులకి వారు ప్రభుత్వం తరపున 10 లక్షల రూపాయల చెక్కును అందజేశారు. ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. పహల్గాం వద్ద ఉగ్రవాదుల దాడిలో మృతి చెందిన కావలివాసి మధుసూదన్ కుటుంబ సభ్యులకు ప్రభుత్వం అండగా ఉంటుందని నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, శాసనమండలి సభ్యులు బీదా రవిచంద్ర భరోసా ఇచ్చారు. మృతుడు మధుసూదన్ రావు కుటుంబ సభ్యులను ఆదివారం వారు పరామర్శించారు. వారికి తమ ప్రగాఢ సానుభూతిని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున వారికి 10 లక్షల చెక్కును అందజేశారు. అనంతరం ఎంపీ వేమిరెడ్డి, ఎమ్మెల్సీ బీదా రవిచంద్రలు మీడియాతో మాట్లాడారు. దేశంలో ఉగ్రవాద చర్య జరగడం చాలా దురదృష్టకరమని ఆవేదన వ్యక్తం చేశారు. మధుసూదన్ కుటుంబ సభ్యులకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం తరపున వారికి అందాల్సిన సదుపాయాలను అందజేసే ప్రయత్నం చేస్తామని వారు హామీ ఇచ్చారు. కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పహల్గాంలో జరిగిన కాల్పుల్లో మన మధుసూదన్ రావు గారు చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడే వాళ్ళ తల్లిదండ్రుల్ని, భార్య పిల్లకాయల్ని అందరిని కూడా డీటెయిల్డ్గా మాట్లాడి వాళ్ళ సమస్యలు ఏంది, ముందు రోజుల్లో ఎట్లా ముందుకు పోవాలా అనేది వాళ్ళ బాధలు. వాటిల్లో మనము ఒక పార్లమెంట్ మెంబర్గా, ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎమ్మెల్సీగా అందరం పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఇంతమంది పోయి అక్కడ ఈరోజు వాళ్ళు ఏమేమి చెప్పారో ఇని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనం చేయగలిగింది ఏం చేయగలుగుతాం. ఆమె మధుసూదన్ రావు భార్య ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్, 2 జీతాలు పోయి ఒక జీతానికి వచ్చాము, మా పరిస్థితి ఏంటి? ఆమె అడిగింది ప్రశ్నలు కరెక్ట్. ఖచ్చితంగా దీని మీద సెంట్రల్ గవర్నమెంట్లో మన ముఖ్యమంత్రుల ద్వారా అయినా ఖచ్చితంగా దీన్ని సీరియస్గా తీసుకొని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనం ఏం సహాయం చేయగలుగుతాము ఈ ఫ్యామిలీకి, చదువుకు కానీ అన్ని విధాల సెంట్రల్ గవర్నమెంట్లో మనం ఏదైనా ఉద్యోగం ఇప్పించగలిగితే వాళ్ళ కోరిక మేరకు వీళ్ళకి మనము భవిష్యత్తు మనం చూపించిన వాళ్ళం అవుతాం. మధుసూదనరావుని మనము వెనక్కి తీసుకురాలేము. కనీసం వాళ్ళ ఇంట్లో కొంచెం అన్న మనశ్శాంతి కలగాలంటే ఖచ్చితంగా మేమందరం కలిసికట్టుగా వాళ్ళకి ఏదైనా వాళ్ళు అడిగిన కోరికలు మనం తప్పకుండా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు వాళ్ళతో మాట్లాడడం చాలా దురదృష్టకరం. ఇటువంటి దీనికి రావాల్సి వచ్చింది ఈ కార్యక్రమానికి, చాలా బాధగా ఉంది. అట్నే ముఖ్యమంత్రి వర్యులు స్టేట్ గవర్నమెంట్ తరఫున 10 లక్షలు చెక్ కూడా ఇప్పుడే అందజేశాము. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా మనం చేయగలిగింది చేస్తామని కూడా మాట చెప్పి వచ్చాము.
కాల్పుల్లో మరణించినటువంటి సోమశెట్టి మధుసూదన్ రావు గారికి ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల తరపున పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తరపున 10 లక్షల రూపాయల కుటుంబానికి అందజేయడం పాటుగా ఆ కుటుంబానికి అండగా నిలిచేందుకు ఆ కుటుంబం యొక్క ఆలోచనలు, వారి సతీమణి, బిడ్డలు, తల్లిదండ్రులతో మాట్లాడి ఏం చేయాలనేటువంటిది కేంద్ర ప్రభుత్వం ద్వారా, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వారి కుటుంబంతో ఇద్దరు కూడా సుదీర్ఘంగా చర్చించి ఒక ఆలోచన చేస్తున్నారు. మధుసూదన్ రావు గారు తల్లిదండ్రులను చూసుకునేందుకు అమెరికా నుంచి ఒక ఉన్నత స్థాయిలో ఉండి కేవలం ఆరోగ్యం సరిగా లేని తల్లిని, తండ్రిని వారికి చేదోడు వాదోడుగా ఉండాలని ఇండియాకు వచ్చి వారి కుటుంబంలో వ్యాపారం అయినటువంటి తిరుపాల్ గారు సుదీర్ఘకాలం వారు అరటిపళ్ళ వ్యాపారంతో కావలే కాదు ఈ చుట్టుపక్కల ప్రాంతాల వారితో ఎంతో మందికి సహాయం చేసి ఎంతో మంది ఉన్నతికి కారకులైనటువంటి తిరుపాల్ గారిని చూసుకోవాలా అని ఆయన స్వదేశానికి రావడం, వారి ఇటు తల్లిదండ్రుల్ని అటు కుటుంబాన్ని ఇద్దరిని వదిలి ఈరోజు వారు అకాల మరణం చెందడం ఆ కుటుంబానికి ఎవ్వరూ కూడా ఆ లోటు తీర్చలేని. కానీ ఒక బాధ్యతగా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఇద్దరు కూడా ఆ కుటుంబానికి అవసరమైనటువంటి సహాయ సహకారం అందించేదానికి రాష్ట్ర ప్రభుత్వంతో, కేంద్ర ప్రభుత్వంతో చర్చించి అండగా ఉంటామని చెప్పి తెలియజేశారు.
విడవలూరు మండలం ఊటుకూరు పెద్దపాలెం పంచాయతీలో మత్స్యకారుల సేవలో వేట నిషేధ కాలభృతి కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొని మత్స్యకారులకు చెక్కులను అందజేశారు. మత్స్యకారుల ఉన్నతికి పాటుపడే నాయకుడు చంద్రబాబు నాయుడు అని కొనియాడారు. నెల్లూరు జిల్లా విడవలూరు మండలం ఊటుకూరు పెద్దపాలెం పంచాయతీలో రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా స్థాపించిన మత్స్యకారుల సేవలో వేట నిషేధ కాలభృతి కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొన్నారు.
గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యేకి గ్రామ కాపులు, నాయకులు, మత్స్యకారులు ఘనస్వాగతం పలికారు. అనంతరం మత్స్యకారులకు వేట నిషేధకాల మృతిని వేమిరెడ్డి చెక్కు ద్వారా అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మొదటగా మత్స్యకారులకు అండగా ఉండి మత్స్యకారులను ఆదుకోవాలన్న ఉద్దేశంతో మత్స్యకార భరోసాను స్థాపించిన ఘనత ఎన్టీ రామారావుకే దక్కుతుందని అన్నారు. మత్స్యకారుల ఉన్నతికి పాటుపడే నాయకులు చంద్రబాబు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో విడవలూరు, ఇందుకూరుపేట మత్స్యకారులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మత్స్యకార సోదరులకు, సోదరీమణులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదే కాకుండా నియోజకవర్గం, కోవూరు నియోజకవర్గం మొత్తం నుంచి ఇక్కడికి విచ్చేసిన మత్స్యకార సోదర సోదరీమణులకు, అలాగే ఫిషరీస్ జేడీ గారి, వేదిక మీద ఉన్న ఫిషరీస్ జేడీ గారికి, ఎంపీటీసీ బుజ్జమ్మ గారికి, సర్పంచ్ మేకల ప్రసన్న గారికి, జడ్పీటీసీ తుమ్మల లక్ష్మయ్య గారికి, ఎంపీపీ మేకల శేషమ్మకి, మత్స్యకార నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మీరందరూ కోవూరు నియోజకవర్గంలో 2,70,000 మంది ఓటర్లు ఉంటే వీళ్ళందరూ ఒక పక్క అయితే దాంట్లో ఉన్న మత్స్యకారులు అంటే నాకు అందరికన్నా ఎక్కువ గౌరవము, ఇష్టము. మీరందరూ ఎంతో కష్టపడి నా కోసం పనిచేసినందువల్ల నేను ఇంత అత్యధిక మెజారిటీతో కోవూరు నియోజకవర్గం నుంచి గెలవగలిగాను. ఎందుకంటే 10 నెలల తర్వాత, ఇంచుమించు 11 నెలల తర్వాత ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత నేను ఎమ్మెల్యే అయినాక మొట్టమొదటిగా మీ దగ్గరికి రావడం జరిగింది ఈరోజు. అది కాకుండా ఇంత మంచి ప్రోగ్రాం మనము ఎలక్షన్స్ లో అత్యధిక మెజారిటీతో, అత్యధిక సీట్లతో మనకి సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాళల్లో ఇవ్వగలిగిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకొని ఇక్కడికి ఈరోజు ఆయన ద్వారా మీకోసం మత్స్యకారులకి అంకితం చేసిన ఈ మత్స్యకార సేవా పథకం కోసం ఈ రోజు ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది.
బుచ్చిరెడ్డిపాలెంలో 2K healthy run కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో commissioner Balakrishna, tahsildar Venkateswarlu, MPDO Srihari, CI Srinivasulu Reddy, SI Santosh Reddy పాల్గొన్నారు. యువతతో పోటాపోటీగా వారు రన్నింగ్ చేశారు. బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ధనుష్ మొబైల్స్ ఆధ్వర్యంలో 2K healthy run కార్యక్రమం జరిగింది. మండల నలుమూలల నుండి యువత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. Commissioner Balakrishna, tahsildar Venkateswarlu, MPDO Srihari, CI Srinivasulu Reddy, SI Santosh Reddy పాల్గొన్నారు. యువత బెట్టింగులకు అలవాటు పడకుండా, చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా ఉండేందుకే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ధనుష్ మొబైల్ యజమాని కళ్యాణ్ తెలిపారు. ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానం సంపాదించిన వారికి ట్రోఫీలతో పాటు 100 మందికి రియల్ ఇయర్ బడ్స్ బహుమతులు అందజేశారు. స్థానిక డిఎల్ఎన్ఆర్ హైస్కూల్ నుండి ప్రారంభమైన ఈ రన్నింగ్ చెన్నూరు రోడ్డు, వైఎస్ఆర్ విగ్రహం, అంబేద్కర్ విగ్రహం, బైపాస్ రోడ్డు మీదుగా సాగింది. సిఐ శ్రీనివాసులరెడ్డి, తహసీల్దార్లు వెంకటేశ్వర్లు పోటాపోటీగా పరిగెత్తారు.
మన బుచ్చిరెడ్డిపాలెంలో ఉండేటువంటి యువత చాలా మంది ఉన్నారు. నేషనల్ లో సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు, ప్రతి ఒక్క దాంట్లో ఉన్నారు. అందరూ ఇప్పుడు బెట్టింగ్లకి, తర్వాత గ్యాంబ్లింగ్ కి అంతా ఎక్కువ అలవాటు. దాన్ని మాన్పించే ఉద్దేశంలోనే ముందుగా ఒక అడిగేశాము. ఇంకా ఇటువంటి కార్యక్రమాలు చాలా నిర్వహిస్తాము. దాంట్లో మన బుచ్చిరెడ్డిపాలెం యువత అంతా పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి మన మీడియా మిత్రులకి, తర్వాత మన బుచ్చిరెడ్డిపాలెం I love Buchireddypalem page కి, తర్వాత బుచ్చిరెడ్డిపాలెం యువతకి అందరికీ ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఇందుకూరుపేటలోని మాగుంట కోటంరెడ్డి ఉన్నత పాఠశాలలో 1992-93 సంవత్సరం 10వ తరగతి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా జరిగింది. 32 ఏళ్ల తర్వాత కలుసుకున్న మిత్రులందరూ తమ చిన్ననాటి స్కూల్ జ్ఞాపకాలను నెమరవేసుకుని సరదాగా గడిపారు. విద్యాబుద్ధులు నేర్పిన గురువులను ఘనంగా సన్మానించారు. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం పరిధిలోని మాగుంట కోటంరెడ్డి ఉన్నత పాఠశాలలో 1992-1993 సంవత్సర 10వ తరగతి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం ఘనంగా జరిగింది. సుమారు 32 సంవత్సరాల తర్వాత చిన్ననాటి మిత్రులను కలుసుకుని వారి చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఆత్మీయంగా పలకరించుకుంటూ సరదాగా గడిపారు. విద్యాబుద్ధులు నేర్పించిన గురువులను ఈ సందర్భంగా విద్యార్థులు ఘనంగా సన్మానించుకున్నారు. తమ ఉన్నత విద్యాభివృద్ధికి పాటుపడిన పాఠశాల అభివృద్ధికి తోడ్పాటునందిస్తామని వారు ఈ సందర్భంగా తెలిపారు. 32 ఏళ్ల తర్వాత అందరం కలుసుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు.
సోదర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి పూర్వ విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మేము ఈ పాఠశాలలో చేరి దాదాపు 30 సంవత్సరాలు పూర్తయి ఇక్కడే రిటైర్మెంట్ కూడా కావడం జరిగింది. కానీ జడ్పీలో ఉండేటువంటి వాళ్ళకి మాకు చాలా వ్యత్యాసం ఉన్నది. వాళ్ళు ప్రతి 5 ఏళ్ళకి ఒకసారి ట్రాన్స్ఫర్ అయిపోతుంటారు. మేము అలా కాదు, అపాయింట్మెంట్ దగ్గర నుంచి రిటైర్మెంట్ వరకు కూడా ఈ పాఠశాలలోనే పనిచేసాము. ఇక్కడే రిటైర్.
ఎక్కువగా తల్లులు సీరియళ్ళకు అలవాటు పడుతున్నారు. దయచేసి మీరు ఆ పనులు చేయొద్దు. సీరియళ్ళు, టీవీలు, సీరియళ్ళకు అంకితం అయిపోతున్నారు తల్లులు. కుటుంబం బాగుండాలంటే ఇంటి ఇల్లాలు గౌరవంగా పద్ధతిగా ఉంటే ఆ తల్లిని చూసే పిల్లలు పెరుగుతారు. కాబట్టి టీవీ సీరియళ్ళకు అంకితం కావద్దు, పిల్లలకు సెల్ ఫోన్లు ఇవ్వద్దు. అవి రెండే ఇప్పుడు సమాజంలో నాశనం చేసేది. కాబట్టి చదువు రావాలా లేదు, ఆల్మోస్ట్ ఆల్ అందరూ చదువుకున్న వాళ్ళ అమ్మలందరూ కూడా సాయంకాలం అయితే పిల్లలు కూర్చోబెట్టుకొని ఈరోజు క్లాసులో ఏం చెప్పారు, మీరు ఏం చదువుకున్నారు, ఏం రాసుకున్నారు అని పుస్తకాలు చూసి కూర్చొని రాసుకోవచ్చు, నేర్చుకోవచ్చు.
అలా పిల్లల్ని ఓపికగా ఒక గంట సేపు మీ దగ్గర కూర్చోబెట్టుకోవడం అలవాటు చేయండి. ఆప్యాయత అభిమానాలు పెంచండి. చిన్నప్పటి నుంచి పిల్లలు వస్తే నీకెందుకు నువ్వు పోరా, నీ సంగతి కాదు నువ్వు పోరా అంటే వాళ్ళు పెద్ద అయిన తర్వాత మీరు అడుగుతారే నీకెందుకు.
కావలి మినీ స్టేడియం మైదానంలో ఆదివారం వీపీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ట్రైసైకిల్ పంపిణీ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో Nellore MP Vemireddy Prabhakar Reddy, MLC Beeda Ravichandra Yadav, Kavali MLA Kavya Krishna Reddy, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, BJP జిల్లా అధ్యక్షుడు వంశీధర్ రెడ్డి పాల్గొని 155 మంది దివ్యాంగులకి ట్రైసైకిళ్లు పంపిణీ చేశారు. ట్రైసైకిళ్లకు ఏ సమస్య వచ్చినా వాటి మరమ్మతులు చేసే బాధ్యత వీపీఆర్ ఫౌండేషన్ తీసుకుంటుందని వేమిరెడ్డి హామీ ఇచ్చారు. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని మినీ స్టేడియం మైదానంలో ఆదివారం వీపీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ట్రైసైకిళ్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి Nellore MP Vemireddy Prabhakar Reddy, MLC Beeda Ravichandra Yadav, Kavali MLA Kavya Krishna Reddy, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, BJP జిల్లా అధ్యక్షుడు వంశీధర్ రెడ్డి, జనసేన కావలి ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్, బీజేపీ రాష్ట్ర నాయకుడు కందుకూరు సత్యనారాయణలు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు దివ్యాంగులకి 155 ట్రైసైకిళ్లు పంపిణీ చేశారు. అనంతరం ఎంపీ వేమిరెడ్డి మాట్లాడుతూ దివ్యాంగులకు ఏమి చేస్తే బాగుంటుందోనని చాలా అధ్యయనం చేశానన్నారు. అందుకనే నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఇప్పటి వరకు 850 ట్రైసైకిళ్లు పంపిణీ చేశామని చెప్పారు. ట్రైసైకిళ్లకు ఏ సమస్య వచ్చినా వాటికి మరమ్మతులు చేసే బాధ్యత వీపీఆర్ ఫౌండేషన్ తీసుకుంటుందని హామీ ఇచ్చారు. ఎమ్మెల్సీ బీదా మాట్లాడుతూ రాజకీయాల్లోకి రాకముందు నుంచే నిరంతరం వీపీఆర్ ఫౌండేషన్ సేవలు కొనసాగిస్తున్నాయని గుర్తు చేశారు. విద్య, వైద్యం, మారుమూల త్రాగునీరు, దేవాలయాల నిర్మాణాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పారు. కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి కోనేరు నిర్మాణానికి 2 కోట్ల రూపాయలను నిర్మాణం చేసేందుకు వీపీఆర్ దంపతులు ముందుకు రావడం చాలా సంతోషంగా ఉందన్నారు.
ఫౌండేషన్ ఆధ్వర్యంలో విపిఆర్ విద్య, విపిఆర్ వైద్యం, అదేవిధంగా గత 10 సంవత్సరాలుగా ఫౌండేషన్ ఆధ్వర్యంలో మారుమూల ప్రాంతాలకు తాగునీరు అందించడం, అదేవిధంగా దేవస్థానాల పునర్నిర్మాణం. ప్రభాకర్ ఎదురుగా నవ్వుతున్నాడు, మా శివరాత్రి కార్యక్రమం చెప్తాడా చెప్పాడా, కార్తీక మాసంలో వారు చేపట్టే ప్రతి మాసం అది వెంకటేశ్వర స్వామి గుడ, శివాలయమా, అమ్మవారి గుడ, ఎక్కడ కార్యక్రమాలు ఉన్నాయన్నా కూడా ఎదురు చూస్తుంటాడు ప్రభాకర్ అన్న. ఏంది ఇంకా అడగలేదు నన్ను. వాస్తవం ఇది. ఎందుకంటే ఆయన ఏదో ఒక అమ్మవారికి పూజ చేయడం అంటే ఏదో భగవంతుడు నాకు ఇచ్చిన అవకాశం, సంతోషంగా చేయడం. ఈ కార్యక్రమం కూడా అందుకే ఓపిక అన్ని తిరిగాం అన్నతోటి. వాళ్ళ కళ్ళల్లో ఆనందం, వారికి చేదోడు వాదోడుగా ఉండేదానికి, వారికి బాసటగా ఉండేదానికి కృష్ణారెడ్డి గారు చెప్పినట్టు వారికి ఈరోజు ప్రేమతో వారికి అన్ని ఏర్పాటు చేయడం నిజంగా ఒక కుటుంబ సభ్యుడిగా, వాళ్ళ సాధక బాధకాలు తెలిసినటువంటి వ్యక్తిగా వారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేకంగా కావలి నియోజకవర్గం తరపున అభినందనలు తెలియజేస్తూ, మరిన్ని కార్యక్రమాలు ఆ వేదిక మీద నుంచి ప్రభాకర్ అన్న డిమాండ్లన్నీ చెప్తాం. సామాజిక సేవా కార్యక్రమాలు వరకే తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన గుడికి కూడా ఎమ్మెల్యే గారు లే ఇది ఫౌండేషన్ కార్యక్రమం, అది పొలిటికల్ కార్యక్రమం. మనకు కూడా కొండబిట్రగుంట దేవస్థానానికి ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారు టీటీడీ బోర్డు మెంబరు, కోవూరు శాసనసభ్యురాలని కోరాడు. అమ్మా వెంకటేశ్వర స్వామి గుడి కోనేరు చేయమ్మా, ఒక అదృష్టం ఈ కోనేరు రెనోవేషన్ చేసే కార్యక్రమం అనేక మంది అనుకున్నారు కానీ దాన్ని చేయలేకపోయారు. భగవంతుడు మిమ్మల్ని అడగమని నా నోటితో మిమ్మల్ని అడిగిస్తున్నాడు అని చెప్పి వారు కోరారు. ప్రభాకర్ అన్న కూడా కోనేరు కార్యక్రమాన్ని ఎమ్మెల్యే గారు కోరిన మీదట దేవస్థాన పాలక వర్గం, ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ అందరూ కూడా ఎమ్మెల్యే గారి సూచనల మేరకు ప్రభాకర్ అన్నతో, అదేవిధంగా ప్రశాంత్ అమ్మతో ఇద్దరితో కూడా మాట్లాడారు. వారు కోనేరు పునర్నిర్మాణం 2 కోట్ల రూపాయలు మన ప్రసన్న వెంకటేశ్వరుడి కోనేరు పునర్నిర్మాణానికి త్వరలోనే వారిద్దరు కూడా దానికి శంకుస్థాపన కార్యక్రమం కూడా చేస్తారు. దానికి ప్రత్యేకంగా మీ ప్రభాకర్ రెడ్డి గారికి, ప్రశాంతమ్మ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే చాలా ఆలస్యం అయింది, ఇప్పటికే ఎండలు కాబట్టి ప్రభాకర్ అన్న కూడా ఈ కార్యక్రమం గురించి వారు కూడా సందేశాన్ని ఇస్తారని తెలియజేస్తూ సెలవు.
స్టేజ్ మీద ఉన్న ఎమ్మెల్యే గారు కృష్ణారెడ్డి గారు, అట్లే ఎమ్మెల్సీ రవిచంద్ర గారు, నూడా చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారు, బీజేపీ ప్రెసిడెంట్ వంశీ, అంటే జనసేన సుధాకర్, అందరికీ కూడా నమస్కారం. మీ అందరికీ కూడా, వచ్చిన వాళ్ళందరికీ కూడా నా నమస్కారం. ఈరోజు ఇటువంటి కార్యక్రమాలు నేను ఇవన్నీ స్టడీ చేసి వికలాంగులుగా మనం ఏం చేయగలుగుతాం. వేరే నాకు ఒక కన్సల్టెంట్ లాగా ఒక అతను ఉన్నాడు. అతను ఏం చెప్పాడంటే, ఈరోజు వికలాంగులు మూమెంట్ అంటే కదలిక సమస్యగా ఉంది, మనం అది కానీ మనం చేయగలిగితే ఆత్మధైర్యం కోల్పోకుండా ముందుకొస్తారు. సో మనం ఈ కార్యక్రమం చేపడతాం సార్ అని చెప్పి ఒక సలహా తీసుకొని నా కాన్స్టిట్యుయెన్సీలో 7 అసెంబ్లీ సెగ్మెంట్స్కి ఇవ్వాలని డిసైడ్ చేసుకొని మొదలుపెట్టాం ఈ కార్యక్రమం. మొదటగా ఉదయగిరి నుంచి నెక్స్ట్ కోవూరు చేశాం, కోవూరు నుంచి కందుకూరు, తర్వాత ఆత్మకూరు, ఈరోజు కావలి. దాదాపు మొత్తం మీద ఒక 850 ట్రైసైకిల్స్ ఇవ్వగలిగాం. అంటే దాదాపు మేము ఆత్మధైర్యం కోల్పోకుండా 850 ఇంటూ 4 వేసుకోండి. దాదాపు ఒక 4000 మంది కన్నా ఆ ధైర్యం ఇస్తున్నాం. అంటే మన పని మనం చేసుకోగలుగుతాం. ఇది ఇవ్వడమే కాకుండా మీకు ముందు కూడా చెప్తున్నా, ఏ సమస్య వచ్చినా వీటికి నంబర్ ఉంటుంది. ఆ నంబర్ తీసుకొని ఫోన్ చేసి ఇదిగో ఈ సమస్య మాకు ఇది చేయాలా, అది చాలా ముఖ్యం. సైకిల్ ఇవ్వడం తేలిక, దాన్ని మెయింటైన్ చేయడం ముఖ్యం. దానికి కూడా మీకు నంబర్లు రాసి ఉన్నాయి, ఆ నంబర్లు కాంటాక్ట్ చేయండి. మీ అందరూ కూడా ఒకటి చెప్తున్నా, రోడ్లలో జాగ్రత్తగా వాడండి. కొంతమంది బుచ్చిరెడ్డిపాలెం, నెల్లూరు వస్తూ ఉంటారు, చూసినప్పుడు భయం వేస్తుంది. ఆ ట్రాఫిక్లో ఎక్కడో ఇది కనపడదు. మీ అందరికీ కూడా చెప్పేది ఒకటే, ఎక్కడ వాడినా మీరు చాలా జాగ్రత్తగా వాడండి. ఎందుకంటే ఇది స్కూటర్ వాడినట్టే ఇది లెక్క. సో మనం కూర్చొని ఏదో ఒక బండి మనదేముందిలే మనకి తెలిసి తెలియక దేనికో దారి కొట్టడం చేయడం అటువంటి పనులు చేసుకోకుండా జాగ్రత్తగా వాడుకోండి అని కోరుకుంటున్నాను. మీ అందరినీ చూస్తే ఈరోజు చాలా ఆనందం. అంటే ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయాలా అనే ఒక పట్టుదలతో చేయడం. నెక్స్ట్ సలహా తీసుకొని ప్రజలకి ఉపయోగపడే ఎటువంటి మనం చేయగలుగుతామో ఈ ఫౌండేషన్ తరఫున ముందుకు తీసుకుపోతూ ఉంటాం. మీ అందరికీ మళ్ళీ చెప్తున్నాను, ఇళ్ళకి జాగ్రత్తగా పోండి. భోజనం కూడా ఇస్తారు, భోజనం తీసుకొని భోజనం చేసుకొని అయినా ఇళ్ళకి మటుకు జాగ్రత్తగా చేరండి. ఎటువంటి సమస్య అనేది వినకూడదు. మంచి మనసుతో చెప్తున్నా ఇది. ఈ కార్యక్రమం రావడం ఈరోజు కృష్ణారెడ్డి గారు నాకు చాలా సపోర్ట్ చేశాడు. ఎందుకంటే ఎమ్మెల్యే గారు సహకారంతోనే మనం చేయగలుగుతాం ఇటువంటి కార్యక్రమాలు. ప్రతి దగ్గర కూడా ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఖచ్చితంగా అందరూ కూడా కోఆపరేట్ చేసి దీన్ని ముందుకు తీసుకుపోయారు. ఇంకా నాకుండేది రూరల్, సిటీ, ఈ రెండు కూడా కార్యక్రమాలు పూర్తి చేస్తాం. వచ్చే నెలలో సిటీ రూరల్ చేస్తున్నాం, ఆ తర్వాత సిటీ కూడా. మీ అందరికీ ఎవరన్నా కానీ మేము వదిలేసి ఉంటే కూడా ఖచ్చితంగా మీరు ముందుకు రండి, అవి కూడా ఇస్తాం. సైకిల్ లేకుండా మా వాళ్ళు చూసే దాంట్లో వదిలేసి ఉండొచ్చు, అటువంటివి కూడా ఖచ్చితంగా లేట్ అయినా కానీ ఖచ్చితంగా ఇస్తామని కూడా చెప్తున్నా మీ అందరికీ. ప్రతి ఒక్కరిని కూడా మళ్ళీ చెప్తున్నా, జాగ్రత్తగా మీరు ఇళ్ళకి పోండి.
అందరికీ కూడా మళ్ళీ ధన్యవాదాలు.
ఇందుకూరుపేట మండలంలో జిల్లా విద్యా వైజ్ఞానిక శిక్షణ తరగతులు నిర్వహించారు. సమస్యలపై నిరంతరం ఎస్ఎఫ్ఐ పోరాడుతూ విద్యార్థులను చైతన్యం పరుస్తుందని రాష్ట్ర అధ్యక్షులు నవీన్ కుమార్ అన్నారు. విద్యార్థులను చైతన్యపరులుగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామని చెప్పారు. సమస్యలపై నిరంతరం ఎస్ఎఫ్ఐ పోరాడుతూ విద్యార్థులను చైతన్యం పరుస్తుందని ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షులు నవీన్ కుమార్ అన్నారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలో జిల్లా విద్యా వైజ్ఞానిక శిక్షణా తరగతులలో భాగంగా మూడో రోజు శిక్షణా తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా నవీన్ కుమార్ మాట్లాడుతూ విద్యార్థులను చైతన్యపరులుగా నిత్యం కృషి చేస్తామని అన్నారు. దాదాపు ఆంధ్ర రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఇప్పటికీ సంవత్సరం కాలం పూర్తి చేసుకున్న ఈ రోజుటికి విద్యార్థులకు ఇచ్చినటువంటి హామీలు ఏమీ కూడా నెరవేర్చకుండా కాలం వెలబోస్తుందన్నారు. అధికారంలోకి రాకముందు ప్రతి ఒక్క విద్యార్థికి తల్లికి వందనం పేరుతో 15,000 రూపాయలు చొప్పున ఇస్తామని హామీ ఇవ్వడం జరిగిందని, అయితే అధికారంలోకి వచ్చిన అనంతరం సంవత్సరం కాలం పూర్తి అవుతున్నా విద్యార్థులకు ఇచ్చిన హామీలు కూడా అమలు చేయకపోవడం ఏమిటంటూ ప్రశ్నించారు. ఇప్పటికైనా విద్యార్థులకు ఇచ్చిన హామీలు వెంటనే రాష్ట్ర ప్రభుత్వం వారి మొండి వైఖరి విడిచిపెట్టి వెంటనే విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మూలం రమేష్, ఎస్ఎఫ్ఐ జిల్లా నాయకులు మైపాటి కోటేశ్వరరావు, జిల్లా అధ్యక్షులు వెన్ను నరేంద్ర తదితరులు పాల్గొన్నారు. నెల్లూరు చిల్డ్రన్స్ పార్కులో senior consultant physiotherapist doctor Sridevi ఆధ్వర్యంలో ఫ్రీ మెడికల్ క్యాంపు నిర్వహించారు. అనేక వ్యాధులకి మందులకి ఫిజియోథెరపీ ప్రత్యామ్నాయమని డాక్టర్ శ్రీదేవి తెలిపారు. నెల్లూరు చిల్డ్రన్స్ పార్కులో senior consultant physiotherapist doctor Sridevi ఆధ్వర్యంలో ఫ్రీ మెడికల్ క్యాంపు నిర్వహించారు. క్యాంపులో doctor Sridevi, Franklin doctor Harshavardhan, doctor Naga Kaushika, doctor జయంతులు పాల్గొని వాకర్స్ కి ప్రజలకి పలు వైద్య పరీక్షలు నిర్వహించి ఫిజియోథెరపీలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా డాక్టర్ శ్రీదేవి మాట్లాడుతూ అనేక వ్యాధులకు మందులకు ప్రత్యామ్నాయంగా ఫిజియోథెరపీ ఉపయోగపడుతుందని తెలిపారు. ఇప్పటికే ప్రజల్లో చాలా వరకు ఫిజియోథెరపీ పట్ల అవేర్నెస్ వచ్చిందని ఆమె అన్నారు. నెల్లూరు వాసులకు అత్యుత్తమ చికిత్స అందించడంలో తమకు పూర్తి సహాయ సహకారాలు అందించిన కార్పొరేటర్ నాగార్జునకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అనంతరం వైద్యులు మాట్లాడారు. కార్యక్రమంలో వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు. కలువాయిలోని ముదిరాజుపాలెంలో సీతారాముల కళ్యాణం అత్యంత వైభవంగా జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. నెల్లూరు జిల్లా కలువాయిలోని ముదిరాజుపాలెంలో శ్రీ సీతారాముల కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కళ్యాణం తిలకించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం స్వామివారిని ప్రత్యేక పూల అలంకరణతో కన్నుల పండుగ గ్రామోత్సవాన్ని నిర్వహించారు. డెల్టా హాస్పిటల్స్ అధినేత డాక్టర్ పోకల రవి ఆధ్వర్యంలో నగరంలోని 45వ డివిజన్ జేమ్స్ గార్డెన్లో మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ప్రజలకి ఉచితంగా పరీక్షలు చేసి మందులు పంపిణీ చేశారు. మంత్రి నారాయణ స్ఫూర్తితోనే మెగా వైద్య శిబిరం చేపట్టామని డాక్టర్ పోకల రవి తెలిపారు. నెల్లూరు జిల్లాలో ప్రముఖ ఊపిరితిత్తుల వ్యాధి నిపుణులు డెల్టా హాస్పిటల్స్ అధినేత డాక్టర్ పోకల రవి ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని 45వ డివిజన్ జేమ్స్ గార్డెన్లో మెగా వైద్య శిబిరం నిర్వహించారు.
ఈ వైద్య శిబిరంలో ప్రముఖ gynaecologist, cardiac, pulmonology, general medicine, neuro వైద్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు ప్రజలకి ఉచితంగా పరీక్షలు చేసి ఫ్రీగా మందులు అందించారు. అనంతరం డాక్టర్ పోకల రవి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ స్ఫూర్తితో సేవా కార్యక్రమాలను సాగిస్తున్నామన్నారు. పేదవారు అత్యున్నత వైద్యానికి దూరం కాకూడదన్న లక్ష్యంతో ఖరీదైన వైద్య పరీక్షలను సైతం ఉచితంగా నిర్వహిస్తూ పేదవారికి అన్ని రకాల వైద్య సదుపాయాలను కల్పిస్తున్నామని వెల్లడించారు. కార్యక్రమంలో పలువురు వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన 45వ డివిజన్ జేమ్స్ గార్డెన్లో మన మున్సిపల్ శాఖ మాత్యులు గౌరవనీయులు డాక్టర్ పొంగూరు నారాయణ సారు స్ఫూర్తితో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిబిరంలో cardiology, pulmonology, general medicine, gynaecology, orthopaedics వైద్య నిపుణులు హాజరై ఉన్నారు. ఇప్పటికీ 100కు పైగా రిజిస్ట్రేషన్లు అయి ఉన్నాయి, ఇంకా జనం వస్తూ ఉన్నారు. ఒక మెగా క్యాంపు ఏర్పాటు చేయడంలో ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఈ స్పెషాలిటీకి సంబంధించిన పేషెంట్లు ఎవరైనా ఉంటే ఉచితంగా వైద్య సలహా పొందడంతో పాటు కొన్ని టెస్టులు అంటే షుగర్ టెస్టు, బీపీ చెకప్, అలాగే ECG, pulmonary function test, PFT ఈ పరీక్షలు ఇక్కడ నిర్వహించి వాళ్ళకి అవసరమైన మందులు కూడా ఉచితంగా వాళ్ళకి అందించడం జరుగుతుంది.
రాపూరు మండలం ఆకలి వలసల పంచాయతీలో వెలసి ఉన్న శ్రీ బుగ్గేశ్వర స్వామి ఆలయంలో సీతారాముల వారి కళ్యాణం కమనీయంగా సాగింది. స్వామి అమ్మవార్ల విగ్రహాలకు విశేష అభిషేకాలు, పూజలు నిర్వహించారు. సీతారాముల వారి కళ్యాణాన్ని భక్తులు తిలకించి తరించారు. నెల్లూరు జిల్లా రాపూరు మండలం ఆకలి వలస పంచాయతీలో వెలసి ఉన్న శ్రీ బుగ్గేశ్వర ఆలయంలో శ్రీ సీతారాముల కళ్యాణం అత్యంత వైభవంగా జరిగింది. సీతారాముల, లక్ష్మణ, ఆంజనేయ విగ్రహాలకు అభిషేకాలు, పూజలు, అగ్నిహోమాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమంలో ఉభయకర్తలుగా కొండ్లపూడి రాఘవరెడ్డి, చెన్ను పెంచల్రెడ్డి కుటుంబాలు పాల్గొన్నారు.
హర హర మహాదేవ హర మహాగణాధిపతనే నమః. ధ్యానప్రమాణామి తామరం వీరినాం మృత్యుంద్రషాం మృత్యుంద్రగిరిం ద్రావిడాం ధనుకానారోహణాశ్వానారోహణామి.
166. అందరు భోజనాలు స్టార్ట్ అయినాయి. అమ్మవాళ్ళు అందరూ ఒకసారి భోజనం చేసుకుని.
జెడ్పీటీసీ మాజీ సభ్యులు కొత్తపట్నం గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ ప్రసాద్ గౌడ్ కోరిక మేరకు కోటమండలం శ్రీనివాస సత్రం గ్రామానికి వైసీపీ రాష్ట్ర కార్యదర్శి పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి విచ్చేశారు. భూములు కోల్పోతున్న బాధితుల తరపున ఆయన మాట్లాడారు. రైతులకు అన్యాయం జరిగితే ఊరుకునేదే లేదని ప్రసాద్ రెడ్డి హెచ్చరించారు. తాము ఎన్నో సంవత్సరాల నుండి అనుభవిస్తున్న భూములను మా వద్ద నుండి లాక్కోవడం అన్యాయమని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. కోట జడ్పీటీసీ మాజీ సభ్యులు కొత్తపట్నం గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ ఉప్పల ప్రసాద్ గౌడ్ కోరిక మేరకు కోట మండలం కొత్తపట్నం గ్రామ పంచాయతీలోని శ్రీనివాస సత్రం గ్రామానికి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి గ్రామానికి విచ్చేశారు. భూములు కోల్పోతున్న బాధితుల తరపున ఆయన మాట్లాడారు. ఈ ప్రాంతం గురించి క్షుణ్ణంగా గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ కి తెలుసు అన్నారు. రైతులను అధికారులు బెదిరించడం మానుకోవాలన్నారు. క్రీస్ సిటీ ప్రాజెక్టుకి సంబంధించి కొత్తపట్నం పంచాయతీ రైతులకు అన్యాయం జరిగితే ఊరుకునేదే లేదన్నారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ఉగ్రవాదుల దాడిలో మరణించిన మధుసూదన్ రావు కుటుంబ సభ్యుల్ని పరామర్శించిన MP Vemireddy, MLC Beeda, MLA Kavya, NUDA chairman Srinivasulu Reddy కుటుంబ సభ్యులకి ప్రభుత్వం తరపున 10 లక్షల చెక్కును అందజేసి అన్ని విధాలా అండగా ఉంటామని భరోసా ఇచ్చిన నేతలు. ఊటుకూరు పెద్దపాలెం పంచాయతీలో మత్స్యకారుల సేవలో వేట నిషేధకాల భృతి చెక్కుని మత్స్యకారులకు అందజేసిన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. మత్స్యకారుల ఉన్నతికి పాటుపడే గొప్ప నాయకుడు సీఎం చంద్రబాబు నాయుడు అని ప్రశాంత్ రెడ్డి ప్రశంస. బుచ్చిరెడ్డిపాలెంలో జరిగిన 2K healthy రన్లో పాల్గొన్న కమిషనర్, తహసీల్దార్, ఎంపీడీఓ, సిఐఎస్ఐ యువతతో పోటాపోటీగా రన్నింగ్ చేసిన అధికారులు. కావలిలో విపిఆర్ ఫౌండేషన్ సౌజన్యంతో 155 మంది దివ్యాంగులకి ట్రై సైకిల్ పంపిణీ చేసిన MP Vemireddy, MLC Beeda, MLA Kavya. ట్రైసైకిళ్లకు ఏ సమస్య వచ్చినా వాటి మరమ్మతులు చేసే బాధ్యత విపిఆర్ ఫౌండేషన్ తీసుకుంటుందని హామీ ఇచ్చిన వేమిరెడ్డి. ఇందుకూరుపేటలో జరిగిన జిల్లా విద్యా వైజ్ఞానిక శిక్షణా తరగతులు విద్యార్థుల సమస్యలపై నిరంతరం పోరాడతామన్న ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షులు నవీన్ కుమార్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.